నాయకుడు బట్టలు చింపి కొట్టినావు. కొత్త వెంకటాయన ఆయనను కూడా కొట్టినావు. నందారావు అనురాధ ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ గారి వైఫ్, ఆమెని చీరజించేసినావు. ముప్పై ఐదేళ్ళ రాజకీయంలో కంటిన్యూ ముప్పై ఏళ్ళు సర్పంచ్గా పనిచేసిండ్రు. నువ్వు ఇరవై ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నావు. ఆయన పీరియడ్లోనే పగిలిపోయింది, దాని మీద ఒక కోటి రూపాయలు వచ్చినాయి. దాన్ని ఏం చేసిండ్రో అందరికీ ఎరక.
నామినేషన్ వెయ్యనీయము, సో నామినేషన్ పత్రాలను చింపేసి
గతంలో ఒకరిని నామినేషన్ వేయకుండా బట్టలు చింపి గ్రామ పంచాయతీలో కొట్టిన చరిత్ర మనది. నలభై ఏళ్ళ నుంచి దాన్ని మేనేజ్ చేసే ఒకటే ఒక వ్యక్తి కృష్ణ. నన్ను ఎంత ఇబ్బందులు పెట్టినావో ఊరుకు తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు. ఏమేం చేసినావు, ఎంతెంత ఇబ్బందులు పెట్టినావు, ఎట్లా ఆస్తులు నష్టం చేసినావు, ఎట్లా వ్యక్తిగత జీవితం నష్ట నష్టం చేసినావు.
నమస్తే. ప్రస్తుతం అయితే మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అదేవిధంగా ఆరు గ్యారెంటీల అమలు ఏ విధంగా ఉంది, ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, very young and dynamic leader తూర్పు భీములు గారు అయితే మనతో ఉన్నారు. సో వీటన్నిటి గురించి సో వారి మాటల్లోనే ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు దాదాపు రెండు సంవత్సరాల దగ్గర కావస్తున్నది. ఈ టైంలో హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
హస్నాబాద్లో మేజర్గా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల విషయం తీసుకుంటే మనకు నలభై ఆరు ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. నలభై ఆరులో ఒక మిస్టేక్స్, చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. ఒక ఐదు ఇండ్లు మనము డ్రాప్ అయినాయి, నలభై ఒక్క ఇండ్లు వచ్చినాయి. అందులో కూడా ఒక ఇద్దరు ఇండ్లు ప్రొసీడింగ్స్ వచ్చే ముందర ఇద్దరు చనిపోయినరు. ముప్పై తొమ్మిది ఇండ్లు మనకు ప్రజెంట్ వచ్చినాయి. కుట్టు మిషన్లు మన ఊర్లో ఎంతమంది అప్లై చేసుకుంటే అంతమందికి అరవై ఐదు మంది అప్లై చేసుకున్నారు. అరవై ఐదు మందికి మనం కుట్టు మిషన్లు ఇప్పించడం జరిగింది.
సో ముఖ్యంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అనేక అలిగేషన్స్ అయితే వస్తున్నాయి, సో మీరు కూడా చూసి ఉంటారు. సో ముఖ్యంగా ఒక ఇల్లుకు ఐదు వేలు తీసుకుంటున్నారు సో అని చెప్పేసి అంటున్నారు. సో మరి వాస్తవంగా నిజంగా దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఏంటిది వాస్తవంగా? ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ మెయిన్ లీడర్ విలేజ్ లో, సో ఏం జరిగింది?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళని మీరే అడిగితే తెలుస్తుంది కదండి. ఇప్పుడు నేను చెప్పి నేనేమంటున్నా, నేను చెప్తే నా వర్షనే చెప్తా, నేను తీసుకోలేదంట, వాళ్ళేమో తీసుకున్నారంటారు.
సో చెప్తున్నారు వాళ్ళు, మీ పైన ఎందుకు అలిగేషన్?
మీరు ఊర్లో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళని కానీ పబ్లిక్లో మీరు పర్సనల్గా పోయి ఇంటర్వ్యూ చేయండి. ఎవరితోన్నా ఒక్క రూపాయి తీసుకున్నట్టుంటే నేను దేనికైనా రెడీ.
ఎవరిదన్నా ఇందిరమ్మ ఇండ్ల సంగతే వదిలేయండి, ఏ డెవలప్మెంట్ వర్కులలో కానీ ఏదన్నా అభివృద్ధి పరంగా చేసినటువంటి వర్కులల్లో ఒక్క రూపాయి ఎక్కడన్నా ఒక్క రూపాయి నేను ఏదున్నా ఇందిరమ్మ ఇండ్లకు కానీ ఇంకేదినికన్నా నేను నా సొంతం పైసలు పెట్టి నేను జిరాక్సులు తీపిచ్చి నేను ఇది చేసి మా మా పిల్లల్ని పెట్టి నేను అప్లై చేయించి అన్ని చేయించడం జరుగుతుంది. నేను వాళ్ళకి ఒక్కొక్కరింటికి ఒక్కొక్క పది పది సార్లు తిరిగింటా, మీరు ఇండ్లు కట్టుకోండి, నేను ఇమీడియట్లీ అమౌంట్ నేను పైనుంచి మాట్లాడి ఇప్పిస్తాము కట్టుకోండి అని. వాళ్ళకు గతంలో అంటే ఇప్పుడని కాదు, గతం ఎప్పటి నుంచి కూడా వాళ్ళకు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. సరే, ఇప్పుడు అలిగేషన్ నా మీద చేసిన వాళ్ళు గతంలో ఉన్న ప్రభుత్వం అంతా వాళ్ళదే కదా. అప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ అందుట్లో సభ్యులే వీళ్ళు, అప్పుడు జెడ్పీ వైస్ చైర్మన్ కూడా. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ అందుట్లో నువ్వు సభ్యుడివే, అందుట్లో సర్పంచ్ చేసినావు, తర్వాత మెయిన్ సీనియర్ నాయకుడివి, నువ్వు కూడా అందుట్లో ఉన్నాడు, అనుభవం ఉన్నోడివే కదా. మరి నువ్వు చేయనటువంటివి మేము చేసుకుంటూ వస్తున్నాం, నువ్వు చేయలేదు. ఇందిర ఎన్ని ఎంతమందికి ఇప్పించినావు? నీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించిన అన్నిట్లో ఏం జరిగిందో ఊరు పబ్లిక్ అంతెరక, నువ్వేం చేసినావో నీ మనసుకెరక. ఇంకా నా నోటితో చెప్పడం ఎందుకైనది? నేను జెన్యున్గా పార్టీ, కులము, మతము ఏది లేకుండా జెన్యున్గా ఇల్లు లేదా వాళ్ళకి ఇల్లు పెట్టినాము. సరే, మేము అనుకున్న దాంట్లో ఒకటి రెండు ఇండ్లు రాలేకపోయినాయి, ఎందుకంటే అదేదో లిస్టు గవర్నమెంట్ ఒక ప్రాసెస్ పెట్టింది, ఆ లిస్టులో వాళ్ళ పేర్లు లేవు. వాళ్ళవి కూడా మేము పర్సనల్గా తీసుకుపోయి యాడ్ చేయించినాం. ఇప్పుడు సెకండ్ లిస్ట్లో వాళ్ళది కూడా పెడతాం. ఇప్పుడు ఒక అలిగేషన్ వచ్చింది నా మీద, నేను నిన్న మీ ఇంటర్వ్యూ కూడా చూసిన నేను, టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కరు లేరు అంటున్నా అనేది. మీరు పోయి చూడండి, ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా, లేదంటే మేము పార్టీ అడిగి ఇల్లు పెట్టినామా? మేము జెన్యున్గా పెట్టినాం. ఏదున్నా కూడా జెన్యున్గానే వాళ్ళకు అడిగి ఇల్లు లేదు అంటే మాకు తెలుసు మా ఊరు మా పరిస్థితి ఏంది, మా ఊర్లో మాకు ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి ఇబ్బంది ఉందనేది తెలిసే జెన్యున్గా పోయి మేము పెట్టవలసి వచ్చింది. జెన్యున్గా వాళ్ళ ఇంటికి మరీ మరీ పోయి అడిగి పెట్టినా నేను. వచ్చినాక ఇల్లు శాంక్షన్ అయినాక కూడా కట్టుకున్న వాళ్ళని నేను ఎంకరేజ్ చేసి లేదు కట్టుకోండి మీకు ఇమీడియట్లీ అమౌంట్ ఇప్పిస్తుంటానని ప్రతి ఒక్కరికి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా అత్యవసరం ఆ బేస్మెంట్ వరకు కట్టుకోవడానికి ఏదన్నా డబ్బులు లేకున్నా కూడా నా సొంతం పైసలు ఇచ్చిన, ఇచ్చి ఓ సిమెంటో లేకుంటే రాయో కట్టుకోవడానికి నా సొంతం పైసలు ఇచ్చి నేను కట్టించిన. మీరు అడగండి ఒకవేళ.
సో ముఖ్యంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు సో ఒక వ్యక్తి నుంచి వచ్చినాయని చెప్పేసి ఆ పర్సన్ కూడా పేరు కూడా మాకు చెప్పడం జరిగింది. సో మరి నిజంగా ఒకసారి అంటే ఒకసారి కా- మీకు టచ్ లో ఉంటాడు మీ అబ్బాయి కాబట్టి ఒకసారి కాల్ చేసే ప్రయత్నం చేయండి.
ఎవరి దగ్గర వచ్చిందో నాకు తెలియదు కదా.
ఆ.
ఇప్పుడు నాకు ఈ పలానా వ్యక్తి పేరు చెప్తేనన్నా నేను పలానా వ్యక్తిని పిలిచి అడుగుతా, ఏదైనా మిస్టేక్ జరిగితే బరాబర్ అడుగుదాం, పిలుద్దాం, అడుగుదాం, అట్లాంటివి చేయొద్దని వాళ్ళకు కూడా సంజాయించి చెప్పుదాం.
ఉమ్. అదే ఏది అబ్బాయి పేరు సమ్ దో ఫ- తల్లిదండ్రులు లేరు అంటే చెప్పారు ఆ పిల్లలు.
అట్లాంటిది ఏదైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అడుగుదాం. ఆ పేరు ఏదో మీరు ఒకవేళ మీ దృష్టికి ఏదన్నా వచ్చినట్లుంటే ఆ పేరు చెప్పండి, నేను ఇమీడియట్లీ మీ ముందరనే కాల్ చేస్తా, మీ ముందరనే కాల్ చేస్తా, నేను అడుగుతా.
సో ఒక ఇందిరమ్మ ఇళ్లలో ఎక్కడ అవినీతికి తావలేదు అంటారు.
అసలు ఛాయిసే లేదు ఎక్కడ.
సో ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎటువంటి రోడ్ల విషయంలో కావచ్చు, కొత్తగా నూతన buildings, G P buildings, school buildings, so ఎటువంటి కొత్తగా సో
ఇప్పుడు మేము కొత్తగా అంటే అండి, మా దగ్గర దాదాపుగా పంతొమ్మిది వందల పదహారులో హై స్కూల్ బిల్డింగ్ కట్టడం జరిగింది ఇక్కడ నిజాం గవర్నమెంట్లో.
ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, పోయినాయి. ఆ బిల్డింగ్ పైన వర్షం పడితే పైన పడ్డట్ల కింద పడుతుంది వర్షం.
ఉమ్, కురుస్తుంది.
మీరు ఒకసారి పోయి చూస్తే హై స్కూల్ చూసినా, ఇక్కడ జీపీఎస్ చూసినా, సిపిఎస్ చూసినా సేమ్ పరిస్థితి ఇది. అయితే వీటిలల్లా గతంలో ఉన్న ఇరవై సంవత్సరాలు దాదాపుగా గవర్నమెంట్లు ఉన్నావు. ముప్పై ఐదేళ్ళ రాజకీయంలో కంటిన్యూ ముప్పై ఏళ్ళు సర్పంచ్గా పనిచేసిండ్రు. నువ్వు ఇరవై ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నావు. నీకు రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి కేసీఆర్ పీరియడ్ వరకు టోటల్ నువ్వే గవర్నమెంట్లో ఉన్నావు. ఇంకా స్కూల్ బిల్డింగ్ నీకు ఎందుకు కంటికి కనిపించలేదు? మేము తీసుకొచ్చినాం దాన్ని. మేము మా సార్కి అడిగి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా ఆయనకు ఎక్స్ప్లెయిన్ చేసి మేము స్కూల్ బిల్డింగ్ ఒక దాదాపుగా వంద సంవత్సరాల స్కూల్ బిల్డింగ్ని తీసుకొచ్చి మేము వర్క్ కూడా స్టార్ట్ చేసినాము, నడుస్తుంది. దాదాపుగా కంప్లీట్ అయ్యే సిచ్యువేషన్ ఒకటి. ఇంకొకటి మహిళా సంఘం బిల్డింగ్ ఒకటి తీసుకొచ్చుకున్నాం. మేము ఎక్కడ రాలే ఇప్పటి వరకు, మా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ రాలే మహిళా సంఘం బిల్డింగ్. మేము హస్నాబాద్కి అడిగి తీసుకొచ్చుకున్నాం. నెక్స్ట్ అంగన్వాడీ బిల్డింగ్స్ ఒక మూడు తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు అవి ఇంకా స్టార్ట్ చేయలేదు. మహిళా సంఘం బిల్డింగ్ ఆల్మోస్ట్ స్లాబ్ పడ్డది, అయిపోతుంది అది కూడా. అంగన్వాడీ బిల్డింగ్లు మూడు వచ్చినాయి, అవి ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తాం. సీసీ రోడ్లు చెరువు వరకు, ఈద్గా వరకు సీసీ రోడ్ వేయించినాం. ఇక్కడ పోతే ఇక్కడ అవ్వ వరకు సీసీ రోడ్ వేయించినాం యాభై లక్షల వరకు. మొన్న గతంలో ఎస్సీవాడలో ఒక ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నది. ఆడ ఈ పొద్దు వేపిస్తా, రేపు వేపిస్తా, ఎల్లుండి వేపిస్తా అంటని చెప్పి రాజకీయం మొత్తం అక్కడ. ఆ రాజకీయంగా ఉన్నటువంటి ఆ రోడ్ని కూడా మొన్న నేను వేపించి కంప్లీట్ చేసిన. ఇంకా నేను ప్రతిదీ కూడా ఊర్లో main problem under drainage. Under డ్రైనేజీది నేను అన్ని ఎస్టిమేషన్ లేపించిన ఏపించి నేను మా సార్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది. ఎట్లన్నా చేసి తీసుకొచ్చి డెవలప్ చేద్దాం ఊరిని. మనకు అంటే రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి. ఈరోజు గతంలో ఒకరు ఉన్నారు, మొన్న ఒకరు ఉన్నారు, ఈరోజు ఇంకోరు ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు. కాకపోతే ఊరు డెవలప్ కావాలి. ఆ ఊరు విషయంలోనే మేము అన్ని పనులు వదిలేసి ఊరు ఎంబడి పడ్డాం, ఊరు డెవలప్ కావాలంటున్నాను. చెరువు కట్ట సర్వే చేయించిన, చెరువు సర్వే చేయించిన, దాని చెరువు కట్ట వీక్ ఉంది, గతంలో కూడా పగిలిపోయింది అది. ఆయన అంటే నిన్న ఎవరైతే మీరు ఇంటర్వ్యూ చేసినారో ఆయన పీరియడ్లోనే పగిలిపోయింది. దాని మీద ఒక కోటి రూపాయలు వచ్చినాయి. దాన్ని ఏం చేసినారో అందరికీ ఎరక, ఎంత రిపేర్ చేసినావు ఎంత చేసినావు అనేది నేను చెప్పను ఏమి.
ఉమ్.
అయితే అట్లాంటి దానికి కూడా మేము సర్వే చేయించి ఏడు కోట్ల ఎస్టిమేషన్ కూడా వేయించినాం. దానికి వేయించి మా సార్ వాళ్ళ దగ్గరికి తీసుకుపోతున్నాం. ఒక్కటికి రెండు సార్లు తిరుగుతాం, తిరిగి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం. మా టార్గెట్ ఊరు డెవలప్మెంట్. మాకు ఇంకా వేరే ప్రత్యేకంగా ఎవరి మీద ఎలాంటి ఉద్దేశం లేదు, ఆలోచన లేదు. ఎవరైనా సీనియర్ నాయకులు ఉంటే మీకు గతంలో అంటే మీకు ఇంటర్వ్యూ ఇచ్చిన వ్యక్తి కూడా మాకు ఏదైనా సజెషన్ ఉంటే చెప్పొచ్చు, గిట్ల కాదు గిట్ల చేయండి అని. ఎందుకంటే అనుభవం ఉన్నోడు చెప్తే దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ పరిగణలోకి తీసుకుంటాం మేము. మేము ఎక్కడ కూడా ప్రతిపక్షాల మీద ర్యాస్గా మాట్లాడకం కానీ ఇది కానీ అది కానీ ఏదన్నా ఇస్తే రిసీవ్ చేసుకొని తీసుకొని దాన్ని కూడా మా ఆలోచనలో పెట్టుకొని ముందుకు పోతున్నాం తప్పిస్తే మేము ఎవరి మీద ఎలాంటి అలిగేషన్ చేయట్లేదు. మా మెయిన్ టార్గెట్ ఊరు డెవలప్మెంట్.
సో ముఖ్యంగా ఏదైతే ఊరు విషయంలో next local body election nomination విషయంలో కూడా నామినేషన్ వేయనీయము, సో నామినేషన్ పత్రాలను చింపేస్తామని చెప్పేసి బెదిరించే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా అన్నారంట. మీరే ముఖ్యంగా మీరే విలేజ్లో వాళ్ళతో వీళ్ళతో అన్నారు.
ఆహా! నేను పర్లేదు. నేనేమంటా అంటే, ఆ మాట అంటే నవ్వుకుంటారు. మా ఊర్లో హస్నాబాద్ పబ్లికే నవ్వుకుంటారు. ఎందుకు అంటే, నువ్వే గతంలో ఒకరిని నామినేషన్ వేయకుండా బట్టలు చింపి గ్రామ పంచాయతీలో కొట్టిన చరిత్ర మనది. మునీర్ అంటనని ఇక్కడ మా పార్టీ అప్పుడున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు.
ఉమ్.
బట్టలు చింపి కొట్టినవు. కొత్త వెంకటాయన ఆయనను కూడా కొట్టినవు. నందారావు అనురాధ ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ గారి వైఫ్, ఆమెని చీరజించేసినావు.
ఉమ్.
ఏమేం చేసినావు గతంలో నీకు తెలియదా? నువ్వు చేసినావు ఇలాంటి పనులు. మేము అట్లాంటివి ఎక్కడ తావులేదు. ఇది ప్రజాస్వామ్యం. నువ్వు నామినేషన్ వేసుకోవచ్చు, ఇంకా యాభై మంది వేసుకోవచ్చు. మేము కోరుకునేది కూడా అదే. గతంలో నువ్వు ఒక్కరిని నామినేషన్ వేయకపో ఏనియలేవు. ఇప్పుడు మేమేమంటున్నాం, నామినేషన్లు పడాలి, పడితేనే ఊర్లో స్వేచ్ఛ వచ్చినట్ల. నువ్వు ఒకటివి కాదు, ఇంకా ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు వేసుకోవచ్చు నామినేషన్లు. పబ్లిక్ డిసైడ్ చేస్తారు ఎవరు ఏందనేది. హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ చేతుల్లో ఉంటుంది కదా, నామినేషన్ వేసుట్లు ఏమున్నది.
అంటే మీరు అన్నారండి, సో ఊర్లో మీ వాళ్ళ అనుచరుల దగ్గర కానీ ఎట్లన్నా అన్నారా?
నేనేమంటున్నా, నవ్వుకుంటారు. నేను ఒకవేళ నామినేషన్ ఏనియనంటే ఏనియన్ అని చెప్పేంత లేలే చెప్పేంత నేను నా నా మెంటాలిటీ కాదు అది.
సో మీరైతే ఎక్కడ అనలేరు.
నేను నామినేషన్ వేయనియను అని చెప్పేంత మెంటాలిటీ కాదు నాది.
ఉమ్.
నేను అట్లాంటి మాటలు ఎక్కడ ఆడను, ఆడదలుచుకోలేదు. ఏయ్ బరాబర్ నామినేషన్ వేయి, ఎందుకేవు ఏయ్, నేను దగ్గరుండి వేపిస్తాను, నేను తీసుకురా నామినేషన్ వేయి, పోదాం పబ్లిక్లో పోదాం. దాంట్లో ఏముంది?
అంటే ఇప్పుడు కావాలని చెప్పేసి కృష్ణ అన్న మాటలు అవి.
ఇది కావాల్సుకొనే ఇప్పుడు వాళ్ళకి జీర్ణం కాకొచ్చింది. ఏంది అంటే, మేము చేయలేని పనులు ఈ పిల్లగాడు ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేదు, ఈ పిల్లగాడు పనులు చేస్తున్నాడు, వీడిని ఎట్లన్నా దెబ్బ కొట్టాలి అని కొంతమంది టీం అయినరు అక్కడ.
ఉమ్.
కొంతమంది టీం అయ్యి నా మీద చేస్తున్న ఆరోపణలు అవి. సరే, మీరు ఎంతమంది టీం అయినా టోటల్ లాస్ట్కి వస్తే పబ్లికే కదా డిసైడ్ చేసేది. చూసుకుందాం, పబ్లిక్లో చూసుకుందాం.
సో ఏదైతే చేపల విషయంలో కూడా సో అది స్థానికంగా హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నా కూడా నన్ను సో స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి, సో అదేవిధంగా ఏదైతే ఎస్ఐతో కావచ్చు సిఐతో కానీ మేనేజ్ చేసే ప్రయత్నం చేపించి సో మీరే వాంటెడ్లీ చేసిర్రు, మన చేపలు అనవసరంగా ఆ, ఎండిపోయినాయి చచ్చిపోయినాయి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
నేను అయితే నేను దీనికి ఒక క్లారిఫికేషన్ ఇస్తా. ఏంటంటే, నేను చేపల విషయంలో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కాలే. నేను ఎందుకంటే కుల సంఘం జోలికి పోరాదా అనేదే నా ఉద్దేశం మెయిన్గా. నేను పోదలుచుకోలేదు కూడా. అయితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, గతంలో టీఆర్ఎస్లో ఉన్న అప్పుడున్న రెండు వర్గాలు, ఒక వర్గమేమో ఒక వర్గంలో దాదాపుగా నాకు తెలిసి ఒక నలభై ఎనిమిది మంది ఏమో, నాకు కూడా క్లారిటీగా తెలియదు ఆ చేపల సంఘం విషయం.
ఉమ్.
ఒక నలభై ఎనిమిది మంది కొన్ని ఒక నలభై ఏళ్ళ నుంచి కంటిన్యూగా వాళ్ళే ఉండొస్తున్నారు. నలభై ఏళ్ళ నుంచి దాన్ని మేనేజ్ చేసే ఒకటే ఒక వ్యక్తి కృష్ణ. సరే, పాపం ఆ సంఘంలో ఉన్న వాళ్ళకు కూడా అన్యం తెలియదు పుణ్యం తెలియదు, ఈయన ఎంత అంటే అంత, ఇంత అంటే ఇంత, అంత అంటే అంత, అట్లా నడుచుకుంటూ వస్తుంది. అయితే వీళ్ళు మిగతా ఉన్న ముదిరాజులు కూడా గతంలో ఏం చేసిండ్రు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను చెప్పేది అంతా జరిగింది.
ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రంటే మాకు కూడా సంఘంలో సభ్యత్వం కావాలంటానని వీళ్ళందరూ అడగడం జరిగింది. అడిగితే ఈయన చెప్పింది ఏంటంటే, నాకు వినిపించిన విషయము, నూట తొంభై ఎనిమిది ఎకరాల సిక్కం ల్యాండ్ ఉన్నది ఊర్లో, రెండు ఎకరాలకు ఒక క్యాండిడేటు, అంటే మనకు తొంభై ఎనిమిది మంది మాత్రమే అవకాశం ఉంటుంది, ఒక్క మనిషిని కూడా ఎక్క చేర్చుకోవడానికి అవకాశం లేదు అని చెప్పి చెప్పేసిండు.
ఉమ్.
చెప్పి అంతవరకే ఉన్నది. వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఇతర గ్రూప్ ఏంటంటే మమ్మల్ని ఎక్కించుకుంటేనే మేము చేపలు పట్టనిస్తాం, లేకుంటే లేదంటారని వీళ్ళ టీఆర్ఎస్ గ్రూప్లే రెండు కొట్లాడ్డాయి అప్పట్లో వర్గాలు.
వర్గాలు దాంట్లో.
అప్పటి నుంచి అది పెండింగ్ ఉండుకుంటూ వచ్చింది. నీ గతంలో ఇప్పుడు నరేందర్ రెడ్డి కదా మీకు ఉన్నది ఎమ్మెల్యే, ఇప్పుడు ఆ గ్రూప్ అయినా ఈ గ్రూప్ అయినా నరేందర్ నరేందర్ రెడ్డి చేతి కింద చేసిండ్రు కదా. మరి నరేందర్ రెడ్డిని నువ్వు ఈ రోజు అంటున్నావు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని, మరి ఆ రోజు నరేందర్ రెడ్డి మీ వాడే కదా, గట్టి పట్టి అడగలేకపోయినావా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని? ఆ రోజు నుంచి వచ్చింది కంటిన్యూగా. ఇప్పుడు కూడా ఏమవుతుందంటే అంటే ముదిరాజుల సంగతి చెప్తున్నా, ముదిరాజులు మేము అందులో సభ్యత్వం ఉంటే తప్పిస్తే మేము చేపలు పట్టనీయమని వాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళందరూ ఒక దగ్గర ఒకసారి వచ్చి మా దగ్గర మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికైతే కొందరు ఉండకం ఎందుకు, అందరు ఉండాలి, ముదిరాజులు అన్న తర్వాత అందరు సంఘంలో ఉండాలంటానని మేము కూడా చెప్పినాం. చెప్పిన తర్వాత సరే లేదు ఒకసారి సార్తో చెప్పిస్తానంటే ఏదన్నా పని అవుతుందేమో అంటానంటే సరే దాంట్లో ఏమున్నది పోయి చెప్పిస్తాం పా అని చెప్పి తీసుకుపోయి తిరుపతి రెడ్డి సార్తో చెప్పిపించినాము. చెప్పిపిస్తే ఆయన కూడా ఆలోచన చేసి దీని ఎఫ్టిఎల్ పరిధిలో ఎంత ఉందో అంత కొలత చేయండి, కొలత చేసి హస్నాబాద్లో ఉన్న ముదిరాజుల్ని మొత్తం సంఘంలో చేర్పించండి అంటనని ఆయన చెప్పడం జరిగింది. ఏడికి ఫోన్ చేసి ఆ సర్వే కూడా చేసిండ్రు. ఎఫ్టిఎల్ ఎంత పరిధి ఉందనేది మనకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చిండ్రు. అది వాళ్ళ ముదిరాజుల దగ్గరనే ఉంది. దాంతో మనకేం సంబంధం ఉంటుంది? ముదిరాజులతో మనకేం సంబంధం ఉంటుంది?
అంటే సో
నువ్వు గతంలో చేర్చుకుంటే ఒకవేళ నువ్వు ముదిరాజుల్ని గతంలో నీ నలభై ఏళ్ళ రాజకీయంలో నువ్వు ఒకవేళ ముదిరాజుల్ని పిలిచి నువ్వే చేర్చుకుని ఉంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుండే? వాళ్ళు ఎందుకు అగెనెస్ట్ చేస్తుండ్రు నీకు? నువ్వు చేసింటే నీ దగ్గరికే వస్తుండ్రు కదా.
వాళ్ళ వెనక భీములు ఉన్నారు అంటున్నారు.
భీములు ఏమన్నా అవసరమైతే నేను ఎవరికన్నా ఇక ఇది అన్యాయం జరుగుతుంది మాకు సాయం చేయమంటే నేను బరాబర్ చేస్తాను.
ఉమ్.
భీములు ఏం చేస్తాడు? సాయం మాత్రం చేస్తాడు. నేను ముదిరాజుని కాదు కదా, లేకుంటే రేపు నేను ఫైట్ చేస్తే నాకు ఆ చేపల సంఘంలో సభ్యత్వం అయితే తీయరు కదా, నేను ఎందుకు చేస్తా?
సో రాజకీయంగా ఏమో డైరెక్ట్ ఎదుర్కోలేక చేసే ప్రయత్నాలు కావచ్చు కదా.
రాజకీయం నేను రెండు వేల తొమ్మిది నుంచి ఉన్నా, ఎప్పుడు అగెనెస్ట్గానే ఉన్నా. నా మెంటాలిటీ ఏంది, నీ మెంటాలిటీకి నా మెంటాలిటీ అగెనెస్ట్. నన్ను ఎంత ఇబ్బందులు పెట్టినావో ఊరుకు తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు. ఏమేం చేసినావో, ఎంతెంత ఇబ్బందులు పెట్టినావో, ఎట్లా ఆస్తులు నష్టం చేసినావో, ఎట్లా వ్యక్తిగత జీవితం నష్ట నష్టం చేసినావో అన్నీ తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడన్నా రాజకీయంగా నేను నష్టం చేయాలంటే నన్ను ఎప్పుడన్నా ఏదన్నా ప్రయత్నం చేసినామా?
అంటే అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండు కాబట్టి ఇప్పుడు మీకు టైం వచ్చింది కాబట్టి మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
అసలు మా మెంటాలిటీ అది కదా, కాదు కదా.
ఉమ్.
మేము మా మెంటాలిటీ ఎట్లాంటిది అంటే, మేము అంటే నువ్వు చేసే అన్యాయాలను ఎదుర్కొంటున్నాం కానీ మేము అన్యాయం చేసే మెంటాలిటీ కాదు మాది. నువ్వు చేసే అన్యాయము ఇది ఇది కరెక్ట్ కాదు, ఈ ఇట్లా ఈ దారిలో నడవరాదు, మంచి రూట్లో నడవాలని చెప్తున్నాం మనం. నీకు అద అర్థ అర్థం కానప్పుడు మేమేం చేద్దాము? నీకు అర్థం కావట్లేదు అది. ఎంతసేపు డామినేషన్ మెంటాలిటీ, డామినేటింగ్ మెంటాలిటీ ఎన్ని రోజులు నడుస్తుంది డామినేషన్?
సో మీరైతే ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు ఎక్కడ పాల్పడలేదు.
అసలు మేము ఎందుకు చేస్తామండి కక్ష సాధింపు చర్య? మ- మేము ఏందంటే చేస్తాం కక్ష సాధింపు చర్య చెప్పు. నేను ఆయన ఎప్పుడన్నా ప్రత్యర్థులుగా కొట్లాడ్డామా రాజకీయంగా? అంటే మ్, ఎప్పుడన్నా నేను కాంటాక్ట్ చేసినా సర్పంచ్కి నీకు అపోజిట్గా? చేయలేదు కదా.
ఈసారి చేస్తారని.
అరే పబ్లిక్ డిసైడ్ చేస్తారు. ఈసారి చేస్తామా చెయ్యమా మా అధిష్టానము పబ్లిక్ డిసైడ్ చేస్తారు. మా అధిష్టానం చెప్తే పోటీ పోతాం.
సో ఇప్పుడైతే పార్టీలో యాక్టివ్గా ఉన్నారు కదా, సో ఏదో ఏదున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ముందుండి చేస్తున్నారు కాబట్టి సో నెక్స్ట్ నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎలక్షన్లలో నాపై ప్రత్యర్థి ఈయననే అంటని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటారు కదా.
యాక్టివ్గా ఎలక్షన్ల ప్రత్యర్థిని ఉంటానా ఉండనా నాకే క్లారిటీ లేదు. ఎందుకు క్లారిటీ లేదంటే మా అధిష్టానం డిసైడ్ చేస్తుంది అది.
సో పార్టీలో అయితే మెయిన్గా ఉన్నారు కదా ఇప్పుడు.
పార్టీలో ఉన్నాము, అధిష్టానం గివి గివి చూసుకోమంటే చూసుకుంటున్నాం.
ఉమ్.
ఊరు డెవలప్మెంట్ విషయంలో ముందు అడుగు వేయమంటానంటే వేస్తున్నాం, అంతేగాని ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు మాకు. ఆయనని ఏదో ఇబ్బంది పెట్టాలని అదని ఇదని మాకు ఎలాంటి ఉద్దేశం లేదు ఆయన మీద.
ఉమ్.
ఆయన బతుకు ఆయన స్వేచ్ఛగా బతకొచ్చు, మాకు ఆయన మీద ఎలాంటి ఇది లేదు. మేము ఊరు నువ్వు ఎట్లా చేసినావు ఊరిని మేము ఎట్లా చేస్తాం చూపిస్తాం.
ఉమ్.
నువ్వు గతంలో ఎట్లా చేసినావు ఊరిని మేము ఎట్లా చేస్తున్నాం బరాబర్ దానికి దీనికి తేడా చూపిస్తాం. డెవలప్మెంట్లోనే తేడా. నీ మీద వ్యక్తిగతంగా మేము వచ్చే ప్రసక్తి లేదు, నీ మీద వ్యక్తిగతంగా ఏదన్నా చేసే ప్రసక్తి లేదు మాకు. మాకు అట్లాంటి ఉద్దేశాలే లేవు.
సో స్థానికంగా హస్నాబాద్ హస్నాబాద్లో కాంగ్రెస్లో వర్గాలు ఉన్నాయా లేవా?
మా దగ్గర ఏం లేవు వర్గాలు, మా దగ్గర ఏం లేవు.
ఏం లేవా?
మేము అన్నీ ఏమున్నా కూడా ఎవరికైనా మనస్పర్ధాలు ఉంటే మేము అందరం కలుపుకొని పోతాం, అట్లేం లే. ఫైనల్గా మా అధిష్టానం కూర్చుంటుంది, మాట్లాడుతుంది, ఏదైనా ఉంటే కలుపుకొని పోతాం.
సో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే మీ పార్టీలోనే వర్గాలు లేకుండా అందరిని కలుపుకొని వెళ్తున్నారు అనుకోవచ్చా మీరు?
ఆల్మోస్ట్ వర్గాలు లేకుండానే కలుపుకొని వెళ్తున్నాం. ఉంటుంది కదా ఒకరిద్దరికి మనస్పర్ధాలు ఉంటాయి, ఇంకా మాట్లాడుకుంటాం.
ఉమ్.
ఏముంటుంది, ప్రతి పార్టీలో ఉంటాయి మనస్పర్ధాలు లేవా?
ఉమ్.
ఇప్పుడు అంత పెద్ద టీఆర్ఎస్లోనే కవితకు ఒక మనస్పర్ధం ఉంది, కేటీఆర్కి ఒక లాగా ఉంది.
అంటే స్థానికంగా కూడా ఉన్నాయి.
ఉంటాయి జనరల్గా. అంటే మనం అనేది ఏంటంటే చిన్న చిన్నగా ఎవరికన్నా ఉన్నా కూడా కలుపుకొని పోతాం, అట్లేం లే. మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాం ప్రతిదీ. ఇక్కడ జరిగేది కూడా మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాం.
ఉమ్.
ఏం జరుగుతుంటే కూడా ప్రతిదీ చెప్తా ఉన్నాం, అన్నీ చెప్తా ఉన్నాం. మీరు చేసిన ఇంటర్వ్యూ కాడ నుంచి ప్రతిదీ కూడా అధిష్టానం దృష్టికే తీసుకుపోతున్నాం మేము.
ఉహు. సో నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో సో మీ యొక్క పాత్ర ఏ విధంగా ఉంటూ ఉంటుంది అనుకోవచ్చు?
మా పార్టీ నుంచి ఎవరిని డిసైడ్ చేసి అధిష్టానం ఇక్కడ నిలబెట్టినా ఆ గెలుపు కోసం అందరం కలిసి కలిసికట్టుగా కృషి చేస్తాం, అంతే.
సో అంటే పార్టీ విధేయుడు. ఉమ్.
పార్టీ విధేయుని ప్లస్ రేవంత్ రెడ్డి విధేయులం.
ఉమ్.
ఎప్పటి నుంచి ఆయన టీడీపీలు ఉంటే టీడీపీలు ఉన్నాం, కాంగ్రెస్లు ఉంటే కాంగ్రెస్లు ఉంటున్నాం. మాకు మా సార్ ముఖ్యం. ఖచ్చితంగా ఆయన ఏం చెప్పినా ఆయన మాట ఖచ్చితంగా చేస్తాం, ఇంప్లిమెంటేషన్.
సో గతంలో బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, అంతకుముందు రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రెండు ఏమైనా కలిసి పనిచేద్దామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ఏమైనా ఆహ్వానించడం జరిగిందా?
లేదండి, అట్లాంటిది ఏం లేదు.
ఉమ్. ఎందుకు కట్టర్ కాంగ్రెస్ అనే?
కట్టర్ కాంగ్రెస్ అన్ని అంటే ఈడ మనకు పార్టీ కంటే ఈడ మెయిన్గా ఏంటంటే వ్యక్తి.
ఉమ్.
ఒకటే ఫ్యామిలీ గుప్పిట్లా హస్నాబాదు కొట్టుమిట్టాడుతుంది. గతం నుంచి అది బందీ అయిపోయింది.
బందీ అయిపోయిందా?
అది అందరికీ తెలిసిన సత్యమే అది.
ఉమ్.
ఒకప్పుడు ఏం లేని క్యాండిడేట్ ఇప్పుడు ఏడికి ఏ స్టేజ్లో ఉన్నాడో మీరు కూడా చూసిండ్రు, ఏ స్టేజ్లో ఉన్నాడు అనేది. ఎక్కడి నుంచి వచ్చింది?
ఉమ్.
మా మాకు కావాల్సింది ఇప్పుడు ఇదంతా చూసుకొనే మేము అసలు హస్నాబాద్ పబ్లిక్ వచ్చిన నిధులు కానీ ఇవి కానీ దుర్వినియోగం కారాదు, కాకుండా పబ్లిక్వి పబ్లిక్ నేరుగా పోవాలనే ఉద్దేశంతోనే మేము కొద్దిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అంతకు మిక్కిలి ఏమీ లేదు మాకు.
మొన్న ఏదైతే లాస్ట్ జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో సో ఆ బందీ నుంచి విముక్తి చేసే ప్రయత్నం చేశారు కదా, విముక్తి కూడా అయ్యారు కదా.
చేసిండ్రు చేసిండ్రు ఊరంతా ఏకమైంది. ఊరంతా ఏకమయ్యి సరే విముక్తి పొందింది ఊరికి.
ఉమ్.
కానీ అది ఇప్పుడు మళ్ళీ అదే బందిఖానాలకు పోయిందనుకో మళ్ళీ ఊరు ఇబ్బందులు పడుతుంది.
సో మళ్ళీ పోకూడదనే మీ ప్రయత్నాల?
కాబట్టి పోకూడదు అనేదే మా ప్రయత్నం.
ఉమ్.
ఎందుకు అంటే సరే ఇప్పుడు నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక రకంగా చేపల చెరువు కాడ స్టార్టింగు ఒక్కరిని కూడా చేర్చుకోవడానికి అవకాశం లేదని చెప్పిన అదే క్యాండిడేట్ నోరుతోని ఇప్పుడు రాండి చేర్చుకుంటాము అనే స్టేజ్కి వచ్చిండంటే ఆయనకు ఆయన సిచ్యువేషన్ ఏందో ఆయన అర్థం చేసుకునాలి.
అంటే మార్పు మొదలైంది.
ఆయనది ఏందో అర్థం చేసుకునాలి. ఒక్కడు కూడా అవకాశం లేదు చేపల సంఘంలో చేర్చుకోవడానికి. అంటే నన్ను ఏడి మీద కేసులు వేసిండు, గతంలో ఉన్న సర్పంచ్ గారి మీద కేసులు వేసిండ్రు, ఇంకా కొంతమంది సభ్యుల మీద కేసులు వేసిండ్రు.
ఉమ్.
ఇప్పుడు ఏమంటున్నాడు, మీరు తీసుకురండి మేము చేర్చుకుంటాం అంటున్నాడు. నువ్వు ఇదే మాట గతంలో అంటే ఎంత ఇష్యూ ఉండదు కదా.
ఉమ్.
నువ్వు గతంలో అనింటే ఎంత అసలు ముదిరాజుల మీద ఇలాంటి ఇబ్బందే ఉండేది కాదు కదా. ఈరోజేమో ముదిరాజుల్ని అక్కడ చీల్చి ఇక్కడ చీల్చి రాజకీయంగా వాడుకుంటుండ్రు అంటున్నావు. ఈ రోజు ఎవరిని ఎవరు వాడుకున్నారు, వాళ్ళకు కూడా తెలివి ఉంది, వాళ్ళు ఏం చేయాలనో వాళ్ళకు కూడా ఆలోచన ఉంది. చెప్తున్నాడు కదా నిన్న మీ ఇంటర్వ్యూ విన్నా కాబట్టి నేను చెప్తున్నా, రాని ఎలక్షన్ తెలుస్తుంది, అదే గుండా నైజామే, ఆడేం లేదు, చూసుకుందాం రాని.
ఉమ్.
గతంలో మొత్తం ఇవే గుండాగిరి చేసి అన్నీ ఇక చెప్పాలంటే చాలా ఉంది ఆయన హిస్టరీ. ఓ పుస్తకం రాయొచ్చు పెద్దగా.
చెప్పాలి, చెప్తేనే కదా జనాలకు తెలిసేది.
చెప్తున్నది ఈ ఇంటర్వ్యూ సరిపోదు, పుస్తకమే రాయాలి ఆయన మీద.
ఉమ్. రాస్తే బుక్ అవుతుంది.
మొత్తం నువ్వు చేసిన శాతాలు ఎదుటోడు చేస్తాడంటున్నా నువ్వు ఊహించుకుంటున్నావేమో. మేము చేయము ఆ పనులు, మేము జెన్యున్గానే పోతాం, మేము డెవలప్మెంట్ మీదనే పోతాం, మేము ఏమున్నా కూడా డెవలప్మెంట్ అంతే. మా టార్గెట్ డెవలప్మెంట్ ఊరు. మా ఊరిని ఇప్పుడు లేక లేక మాకు కొడంగల్ నుంచి సీఎం అభ్యర్థిగా మా ఎమ్మెల్యే అభ్యర్థి సీఎంగా ఉన్నాడు ఇప్పుడు. ఈ టైంలో కాకుంటే మేము ఏ టైంలో చేసుకోలేము. అంటే రాబోయే రోజులు ఎట్లుంటాయో మన చేతుల్లో అయితే లేవు.
సో వచ్చిన అవకాశం సద్వినియోగం చేస్తారు,
కాబట్టి వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు కూడా కలిసి వస్తుంటే కలిసిరా, నువ్వు కూడా కలిసిరా, మాకేమన్నా సజెషన్లు ఉంటే చెప్పు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం పరిగణలోకి. ఊరు డెవలప్మెంట్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం ఖచ్చితంగా,
స్వీకరిస్తారు. సో ఫైనల్గా ఏదైతే కొడంగల్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి సీఎం కావడం పట్ల, సో అంటే దాదాపు ఆయన వెంబడే ఉన్నారు మీరు టీడీపీ నుంచి నేటి వరకు.
హండ్రెడ్ పర్సెంట్. అవును,
సో ఎట్లా అనిపిస్తున్నది? ముందే ఊహించారా ఇది?
చాలా సంతోషంగా ఉంది సీఎం అయిండంటే.
హ్మ్.
ముందు మేము ఎవరం ఊహించలే. అంటే మా సార్ పర్ఫార్మెన్స్ మాకు ముందు నుంచి ఎరక. అంటే యాక్టివ్గా ఎట్లా ఉంటాడు పాలిటిక్స్లా అంటే మేము స్టార్టింగ్ నుంచి మేము వెంబడి ఉన్నాం కాబట్టి తెలుసు మాకు.
హ్మ్.
ఖచ్చితంగా ఏదో ఒక స్టేజ్లో ఉంటాడని మాకు తెలుసు. కానీ సీఎం ఇంత తొందరగా అవుతాడని ఊహించలేదు. అయిండు. చాలా సంతోషంగా ఉంది.
సో ఎట్లా సో కార్యకర్తలకు కావచ్చు, మీకు కావచ్చు, సో ఏదైనా ఇబ్బందులు తలెత్తినప్పుడు, సో ఏదైనా సమస్య పరిష్కారం విషయంలో సో సో ఆయన వెరీ బిజీ. సో స్థానికంగా ఎవరు మీకు అందుబాటులో ఉండేది?
తిరుపతి రెడ్డి సార్ ఉంటాడు మాకు అందుబాటులో.
హ్మ్.
తిరుపతి రెడ్డి సార్ ఎప్పుడు ఏ టైం వచ్చినా అందుబాటులో ఉంటాడు. ఏమున్నా కూడా మేము అర్ధరాత్రి ఫోన్ చేసినా మా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు. ఏమున్నా కూడా ఆయన రెస్పాన్స్ అవుతాడు. మాకు అన్ని విధాలుగా మాకు దగ్గరుండి చూసుకుంటుండు.
సో సమస్య పరిష్కారం విషయంలో హెల్ప్ చేస్తారు.
Hundred percent sir Tirupati Reddy sir ఉంటుండు, మా మండల ప్రెసిడెంట్ గారు ఉంటుండ్రు, మా ఆహ్, ఏదంటారు రాష్ట్ర పిసిసి మెంబరు యూసుఫ్ భాయ్ వాళ్ళు కూడా ఉంటుండ్రు. వాళ్ళు ఎవరున్నా మాకు యాక్టివ్గా ఉండి దగ్గరుండి చూసుకుంటుండ్రు. మాకేమన్నా సమస్య మాకు అర్థం కాని ఉంటే వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. వాళ్ళకు సమస్య పరిష్కారం అయ్యే ఇది ఉంటే చేస్తుండ్రు, లేదంటే సార్ దగ్గరికి వెళ్తున్నాం మేము. అంతెందుకు మా ఊరు చెరువు విషయంలోనే దాదాపు నేను పది సార్లు పోయినా సీఎం గారి దగ్గరికి డైరెక్ట్.
హ్మ్.
హై స్కూల్ విషయంలో ఒక మూడు నాలుగు సార్లు పోయినా. పోయి కావాలి సార్ మాకు ఖచ్చితంగా కావాల్సిందే అంటారు. అంటే సరే అని చెప్పి శాంక్షన్ చేసిండ్రు. మేము ఏమున్నా ఇప్పుడు అండర్ డ్రైనేజ్ విషయంలో ఒక ప్లాన్ చేస్తున్నాము. మేము ఏమున్నా ఇప్పుడు లైబ్రరీ విషయం అడుగుతున్నాం, లైబ్రరీ కూడా ఆల్మోస్ట్ శాంక్షన్ అయినట్టే. ఏమున్నా కూడా మేము ఒక కలిసికట్టుగా పోతున్నాము. హండ్రెడ్ పర్సెంట్ మా ఊరిని అయితే డెవలప్ చేసుకుంటాం. మాకు సరే ఈ రాజకీయాలు మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు రాజకీయాలే మాట్లాడతారు. కాబట్టి మేము డెవలప్మెంట్ మీద ఉన్నాం కాబట్టి డెవలప్మెంట్ ఖచ్చితంగా చేసి చూపిస్తాం మా గవర్నమెంట్లో.
ఓకే.